పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పట్టం ఖాయమన్నారు kcr. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సమావేశమైన గులాబీ బాస్ పార్టీ కార్యకర్తలను జాగ్రత్తగా చూసుకోండని ఎమ్మెల్యేలకు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలు పార్టీ మారడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇబ్బంది పడుతున్నాయని గుర్తు చేశారు.
బడా బడా నేతలు పార్టీని వీడిపోవటం, ఎమ్మెల్యేలు సైతం ఒక్కరొక్కరుగా కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరుతున్న నేపథ్యంలో మాజీ సీఎం kcr అప్రమత్తమయ్యారు. పార్టీ ఎమ్మెల్యేలతో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో అత్యవసర భేటీ ఏర్పాటు చేశారు. ఈ మేరకు కొందరు బీఆర్ఎస్ గ్రేటర్ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి, తలసానితో పాటు ముఠా గోపాల్, ప్రకాష్ గౌడ్, వివేకానంద్, మాధవరం కృష్ణారావు, అరికెపూడి గాంధీ, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి సమావేశానికి వచ్చారు. ఇప్పటి ఐదుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరోవైపు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా పార్టీని వీడతారని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలతో kcr అత్యవసర భేటీ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా గ్రేటర్ ఎమ్మెల్యేలలో ఎవరినీ చేజార్చుకోకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే kcr ఈ మీటింగ్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. పార్టీ మారకుండా kcr వారిలో భరోసా నింపే ప్రయత్నం చేశారని సమాచారం. మరి kcr చేసిన హితోపదేశం ఎంతమందిని కాంగ్రెస్ వైపు మళ్లకుండా అడ్డుకట్ట వేస్తుందో చూడాలని పార్టీ వర్గాలంటున్నాయి. మరోవైపు kcr హైకోర్టులో ఊరట దక్కింది. రెండు వేల పదకొండు రైల్ రోకో కేసులో విచారణకు స్టే ఇచ్చింది. రైల్ రోకోలో పాల్గొనలేదని అక్రమంగా కేసు పెట్టారంటూ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు విచారణకు స్టే ఇచ్చింది. తదుపరి విచారణను వచ్చే నెల పద్దెనిమిదికి వాయిదా వేసింది. ఇక విద్యుత్ అవకతవకలపై ఏర్పాటు చేసిన కమిషన్ పైన kcr హైకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను రద్దు చేయాలని ఆయన రిట్ పిటిషన్ వేశారు. ఆ కమిషన్ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి నిబంధనల మేరకే విద్యుత్ కొనుగోలు జరిగిందని kcr స్పష్టం చేశారు. జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏకపక్షంగా వ్యవహరించారని పిటిషన్లో తెలిపారు. ప్రతివాదులుగా విద్యుత్ కమిషన్, జస్టిస్ నరసింహారెడ్డి, విద్యుత్ శాఖను ప్రస్తావించారు.